ఈరోజు ప్రౌడ్గా చెప్పుకుంటున్నాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే మనం తెస్తున్నామో అది ఎవరికి కళ్ళెం వేసేది, ఎవరిని పాతాళానికి తొక్కేది అంటే ల్యాండ్ గ్రాబర్స్, భూ మాఫియాలు. అడ్డంగా ఎక్కడ చూస్తే అక్కడ జెండా పాతి రికార్డుల్లో తారుమారు చేసి చేసుకునే చంద్రబాబు నాయుడు అనుకో అలాంటి గ్యాంగ్ ఎవరున్నారో, లేదా అలాంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉండే గ్రూపులు, వాళ్లకు ఊపిరాడకుండా చేసి అక్కడికి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి స్థానం లేకుండా చేసే దాంట్లో మనం మన ప్రభుత్వం తీసుకున్నది పెద్ద చొరవ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆ సందర్భంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా నేను ఎందుకు వస్తున్నానంటే, అంతా చేసి ఈయన భూమాఫియా అన్నాడు. ఆ భూమాఫియాని ఎదుర్కోవాలని చెప్పి ఆ నీతి ఆయోగ్ ఇట్లుంటే బాగుంటుంది, ఇంటర్నేషనల్ కూడా వాళ్ళు పంపించిన నోటు, మరి ఈయనకు గుర్తుందో లేదో అమిత్ షా గారికి, అది ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఆదర్శప్రాయంగా అంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్. మీకు సిన్సియారిటీ అన్నా లేకుండా అక్కడ మీరు తయారు చేస్తున్న వాటిలో ఉండే సిన్సియర్గా వాటిని అటెంప్ట్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే వచ్చేది ఎవరికంటే ప్రయోజనం కలిగేది సామాన్య జనానికి, అరకొర ఆస్తులుండి వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎట్లా అని చూస్తున్న వాళ్లకు, నిజాయితీ పరులకు, ఒక సివిలైజ్డ్ సొసైటీలో మోడర్న్ దీనికి సంబంధించినంత వరకు హాయిగా స్వేచ్ఛగా మన ఆస్తికి భద్రత ఉంది అని ఫీల్ కావాలనుకునే వాళ్లకు, వాళ్ళ కోసం తయారవుతున్న చట్టం మంచిదే. సెంట్రల్లో నీతి ఆయోగ్ చేసింది, ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం ఫస్ట్ చేస్తున్నది ఎవరంటే ఆంధ్రప్రదేశ్. దానికి ఈరోజు దాన్ని రాకుండా చూడాలని సైంధవ పాత్ర పోషిస్తూ దాన్ని ఎట్లాగైనా రానికూడదు, రాక్షసులు కదా ఎట్లా ట్రై చేస్తారో యజ్ఞంలో కదా యాగం అడ్డుకోవడానికి, అట్లా ఎవరు ప్రయత్నిస్తున్నారంటే భూ భూ కబ్జాదారులు, లేకపోతే భూ మాఫియా, దాన్ని రిప్రజెంట్ చేసే చంద్రబాబు నాయుడు, రామోజీరావు ఇలాంటి బాపతు. ఇంకా వింతల్లో వింత ఏంటంటే ఇప్పుడు ఇంతగా మాట్లాడుతున్నారు కదా, ఈ రోజులో వరుస పెట్టి series of stories daily banner items ఈనాడులో వస్తున్నవి ఏంటంటే నీ భూమి నీది కాదు పోయింది, ఇంకా దానికి ఏదో హెడ్డింగ్లు బ్యానర్ హెడ్డింగ్లు అన్నీ పెడుతున్నారు. వాళ్ళ దాంట్లోనే ఈ మధ్య నాలుగైదు నెలల క్రితం ఎప్పుడో వచ్చినట్టుంది, వాళ్ళ ఈనాడు ఈటీవీ వాళ్ళదేదో ఉన్నట్టుంది, యూట్యూబ్ యూటీవీ మన అన్నదాత దీనికి సంబంధించినంత వరకు ఒకసారి అది పెట్టుమ్మా.
కానీ భూ యజమానులకు భద్రత భూ యజమానులకు భద్రత కల్పించే టైటిల్ గ్యారంటీ చట్టం భవిష్యత్తులో రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే ఇది అమల్లోకి వచ్చింది కూడా.
ఇదో అన్నదాత అని కనిపిస్తుంది చూడండి,
మీకు భూమి ఉంటే అది పట్టాదారు పాసు పుస్తకంలో కానీ లేదా ఆన్లైన్ రికార్డులో గానీ నమోదై ఉంటుంది.
వాటర్ మార్క్ అన్నదాత ఉంది.
ప్రస్తుత విధానంలో ఒక్కోసారి భూమి ఉన్నా సరైన పాసు పుస్తకాలు లేక లేదా ఇతర హక్కు పత్రాలు లేక రికార్డులో సరైన వివరాలు నమోదు కానందువల్ల భూ యజమానులు ఇబ్బందులు పడుతున్నారు. కానీ కొత్త చట్టాన్ని అనుసరించే భూమి హక్కుదారులు తమ వివరాలను నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. టైటిల్ రిజిస్టర్లో ఎవరి పేరుంటే ఆ వ్యక్తినే భూ యజమానిగా పరిగణించి ప్రభుత్వం ఆ భూమికి గ్యారంటీ కల్పిస్తుంది. టైటిల్ గ్యారంటీ చట్టం పూర్తి వివరాల గురించి హైదరాబాద్కు చెందిన ప్రముఖ భూ చట్టాల నిపుణులు ఎం సునీల్ కుమార్ నుంచి తెలుసుకుందాం.
అంతేకాదు, ఈ రికార్డులో ఉన్న వివరాలకి గవర్నమెంటే గ్యారంటీ ఇస్తుంది.
ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా ఆరు వందల ఏడు వందల హామీలు ఇచ్చినాడు, ఇట్లా పెడతాడు, అట్లా లేపేస్తాడు. ఈ పెద్ద ఆయన ముసలాయనకు రామోజీరావుకు తెలిసి ఇప్పుడు తెలిసినట్టుంది, ఇమ్మీడియట్ తను పీకేసినాడు. నోరు తెరిస్తే అబద్ధాలు, అబద్ధాల్లో కూడా ఎవరికి హామ్ చేయని ఏమైతే ఏమన్నా అనుకోవచ్చు, లేదా రాజకీయం కోసం ఏదో మాట్లాడుతున్నారంటే ఏమన్నా అనుకోవచ్చు. ప్రజలకు సంబంధించినంత వరకు వాళ్ళ ఆస్తిపాస్తులకు, వాళ్ళ ఆలోచనల్లోనూ వ్యవస్థల మీదే నమ్మకం పోయేలాగా, భయం పుట్టేలాగా విష ప్రచారం చేయడం అనేది అంతకంటే ఘోరం, పాపం వేరే ఉంటుందా? నేను స్ట్రైట్ అందరిని వీళ్ళనే అడుగుతున్నా.